నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం బతుకమ్మ పండుగ చేసుకుంటామండి. బతుకమ్మ పండుగ అప్పుడు తొమ్మిది రోజులు చేసుకుంటాము అమ్మవారిని. తొమ్మిది రోజులు కూడా తొమ్మిది పేర్లతో అమ్మవారిని కొలుచుకుంటారండి బతుకమ్మ వేడుకల్లో. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ఆ తొమ్మిది పేర్లు దాని గురించి వివరణ అనేది ఇస్తానండి. ఇది మనం పెద్దవాళ్ళం కూడా చూసి నేర్చుకొని పిల్లలకు కూడా నేర్పించచ్చండి. ఇది నేను బ్రీఫ్గా ఇస్తున్నాను ఈ వీడియోలో. మనకి పిల్లలకి ఇవి తెలియాలి, బతుకమ్మ పండుగ అసలు ఎలా చేసుకుంటారు ఏంటి అని నేను చేస్తున్నానండి. అందరికీ ముందుగానే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అలానే దసరా విజయదశమి శుభాకాంక్షలు అండి. బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగలో ప్రతి రోజుకు ప్రత్యేకమైన పేరు ఉంటుంది. మొత్తము తొమ్మిది రోజులు జరుపుకుంటారు. ఇవే వాటి పేర్లు ఏంటంటే చూడండి. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటిక మేడ లేదా అటుకుల బతుకమ్మ అయినా పిలుస్తారండి. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబోయి ఆ నానబియ్యం బతుకమ్మ అని కూడా అంటారు. ఐదో రోజున అత్తాకోళ్ళ అత్తాకోళ్ళ బతుకమ్మ, ఆరో రోజు దొడ్డ బతుకమ్మ, ఏడో రోజు వెన్నముద్ద బతుకమ్మ, ఎనిమిదో రోజు సద్దుల బతుకమ్మ, తొమ్మిది పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ చివరి రోజు. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల బతుకమ్మ వేడుకలు దసరా పండుగకు ముందు ముగుస్తాయి. అయితే ఇక్కడ మన బతుకమ్మ పండుగ తొమ్మిది రోజుల పేర్లు విశేషాలండి వాటి గురించి. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ. మొదటి రోజు వచ్చేసి ఇళ్ళ ముందు వీధిని శుభ్రం చేసుకొని బతుకమ్మ మొదలు పెడతారు. అయితే ఇక్కడ ఎంగిలి పూలతో బతుకమ్మను అలంకరిస్తారు. రెండో రోజు అండి ఇక్కడ అటిక మేడ అటుకుల బతుకమ్మ. రెండో రోజు వచ్చేసి ఇంట్లో వండిన వంటకాలు పొరుగు వారితో పంచుకుంటారు. ఇక్కడ అటిక అంటే ఇంట్లో తయారు చేసిన వంట వంట మేడ అంటే పంచుకోవడం, మేడ అంటే పంచుకోవడం. మూడో రోజు ముద్దపప్పు ముద్దపప్పు బతుకమ్మ అండి. మూడో రోజు బియ్యం ముద్దలు చేసి పూల మధ్య ఉంచి బతుకమ్మను అలంకరిస్తారు. ఇది దేనికంటే ఇది ఏకత సఖ్యత సూచిస్తుంది. నాలుగో రోజు నానబోయి నానబియ్యం బతుకమ్మ. నాలుగో రోజు విత్తనాలను నానబెట్టి మొలకలు తీసుకొచ్చి బతుకమ్మలో పెడతారండి. ఇది పంటల పెరుగుదలను సూచిస్తుంది. ఐదో రోజు అత్తాకోళ్ళ బతుకమ్మ. ఐదో రోజు అత్తలు కోడళ్ళు కలిసి బతుకమ్మ ఆడతారు. కుటుంబ బంధాలను బలపరిచే రోజండి. నెక్స్ట్ వచ్చేసి ఆరోది దొడ్డ బతుకమ్మ. ఆరో రోజు చిన్న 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 బతుకమ్మల కన్నా పెద్దదిగా తయారు చేస్తారు. అందుకే దీనికి దొడ్డ పెద్దది అనే పేరు వచ్చింది.
ఏడో రోజు వెన్న ముద్దల వేపకాయల బతుకమ్మ. ఏడో రోజు వెన్నతో చేసిన ముద్దలను పూలతో కలిపి అలంకరిస్తారు. ఇది సుఖ సమృద్ధిని సూచిస్తుంది. సద్దుల బతుకమ్మ ఎనిమిదో రోజు. ఇది చాలా ముఖ్యమైన రోజు. పిండి వంటలు, సద్దులు సద్దులు చేసి బతుకమ్మకు నైవేద్యం చేస్తారు. పెద్ద బతుకమ్మ తొమ్మిదో రోజు బతుకమ్మను పెద్ద పూలతో, ఎక్కువ పూలతో సుందరంగా తయారు చేస్తారు. ఈరోజు బతుకమ్మను చెరువులో లేదా నదిలో నిమజ్జనం చేస్తారు. ఇది బతుకమ్మ పండుగకు ఘన ముగింపు పలుకుతారు. ఇలా తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. ఇది అండి తొమ్మిది రోజులు బతుకమ్మ యొక్క పేర్లు, అలానే అమ్మవారికి ఆ రోజు ఎట్లా తయారు చేస్తారు ఆ బతుకమ్మ తల్లిని అన్నది చెప్పి నేను యొక్క చిన్న వీడియోలో తెలిపానండి. ఇది పెద్దవాళ్ళం కూడా చూసి ఇది చిన్నపిల్లలకు కూడా బ్రీఫ్గా ఉంటుందని ఇది నేను వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అలానే పెద్దది కూడా విపులంగా వివరణ అనేది పెద్దవాళ్ళకు కూడా పెడతానండి. ఇది చిన్నపిల్లల కోసం మీరు చెప్పటం కోసం ఎలా అమ్మవారిని చేసుకుంటారు అని బ్రీఫ్గా ఒక చిన్న వివరణ ఇవ్వటం కోసం ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నానండి. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. ఆ అమ్మ యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా కురిపించాలని, సకల మీ మీ మనసులో ఏదైతే అమ్మ మమ్మల్ని చల్లగా తూ చూడు తల్లి అని కోరుకుంటారో ఆ అమ్మ అనేది మిమ్మల్ని అనుగ్రహిస్తుందండి. ఏది చేసినా కూడా మనం అమ్మవారిని తలుచుకొని భక్తి శ్రద్ధలతో చేస్తే ఆ అమ్మ యొక్క కరుణా కటాక్షాలు అనేవి మన మీద ఉంటుందండి. అందరికీ బతుకమ్మ తల్లి శుభాకాంక్షలు. అలానే దసరా అండ్ విజయదశమి శుభాకాంక్షలు.